హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మళ్ళీ సడన్గా అయితే ట్రిప్ అయితే తగిలింది. ఎక్కడికి అనుకుంటే తలుపులమ్మ లోవండి. అక్కడ అమ్మ వాళ్ళు అయితే మిడ్ నైట్ అయితే కాల్ చేశారండి, ఇలా తలుపులమ్మ తల్లి లోవ వెళ్తున్నాము, మీరు అలా రాజమండ్రి నుంచి వచ్చేయండి, మేము ఇలా యలమంచిలి నుంచి వచ్చేస్తాము అని చెప్పేసి సడన్గా అయితే కాల్ చేశారు మిడ్ నైట్ 11కి. ఇంకా జర్నీ అయితే ఇలా స్టార్ట్ చేయాల్సి వచ్చిందండి. ఇంకా మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇంకా స్నానాలు అవి అయితే చేసేసి బ్రేక్ఫాస్ట్లు అవన్నీ కూడా చేసేసి మా జర్నీ అనేది స్టార్ట్ చేసాము. ఇంకా అలా రాజమండ్రిలో అయితే బస్సు ఎక్కామండి తలుపులమ్మ లోవ వరకు. ఇదైతే ఇప్పుడు మేమైతే అన్నవరం అయితే వచ్చాము. అన్నవరం అయితే వచ్చేసరికి 10:30 అలా అయింది. మేము అక్కడైతే 9కి స్టార్ట్ అయ్యాము. ఇదైతే తునికి అన్నవరంకి మధ్యలో అదే అన్నవరం టెంపుల్ ఉంటుంది కదండి, దానికి కొండపైకి వెళ్ళడానికి ఇటు నుంచి అయితే వెహికల్స్ వెళ్తాయి. అన్నవరం వెళ్ళిన వాళ్ళకి ఎవరికైనా సరే ఐడియా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మేము నడిచి వెళ్ళే వాళ్ళకైతే మెట్లు పక్క నుంచి స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ తునికి అన్నవరానికి మధ్యలో అయితే మామిడి పళ్ళు ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ దొరకలేని మామిడి పండు అంటూ ఏమీ ఉండదు, అన్నీ కూడా చక్కగా అయితే దొరుకుతాయి. మనకి ఏ రకం మామిడి పండు కావాలన్నా అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇది తునికి అన్నవరానికి మధ్యలో ఉంటాయన్నమాట, హైవే మీద. నాకు ఎలా తెలుసు అంటే మేము ఇంతకు ముందు తునిలోనే ఉండేవాళ్ళం కదా, సో నాకు అలాగే అయితే తెలుసు. ఇంకా అయితే బస్సు అయితే దిగేసామండి. టైం అయితే 10:40 అలా అయింది. ఇంకా బస్సు అయితే దిగేసిన తర్వాత అన్నయ్య అయితే కారు వేసుకొని అయితే వచ్చాడు. ఇంకా కారు ఎక్కేసి అయితే కొండపైకి అయితే వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు ఒక షెడ్ అయితే తీసుకున్నారంట, ఆ షెడ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే చిన్న చిన్న పాకలు, షెడ్లు, రూమ్స్ అవన్నీ కూడా ఉంటాయి. మన బడ్జెట్ని బట్టి అయితే మనమైతే తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఆ షెడ్స్ కనబడుతున్నాయి కదా, ఆ షెడ్లోనే ఒక షెడ్ అయితే తీసుకున్నారంట. ఆ షెడ్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్. ఇంకా వాళ్ళు క్లీన్ చేసి రెండు మ్యాట్లు అవి అయితే కూడా ఇచ్చారు. ఇంకా అక్కడే వండుకుంటామండి. ఇంతకీ మొక్కుబడి ఏంటంటే అన్నయ్యకి కారు కొనుక్కున్నాడు ఫ్యూ మంత్స్ బ్యాక్. ఏవైనా వెహికల్స్ అవి కొనుక్కున్న వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి పూజ చేయించి మొక్కుబళ్ళు అయితే కోడిని కానీ మేకని కానీ కోసి మొక్కుబడి అయితే అమ్మవారికి మొక్కుకుంటారు. మాకు కూడా కారు కొన్నాం కదా. యాక్చువల్లీ అయితే చాలా మందిని ఇన్వైట్ చేసుకుందాము అనుకున్నాము, బట్ ఎందుకో సడన్గా అయితే ప్లాన్ చేస్తారు అమ్మ వాళ్ళు. లేకపోతే చుట్టాలందరినీ పిలుచుకొని మేకపోతునైతే వేసుకుందాం అనుకున్నాము, బట్ అన్నీ సడన్ సడన్గా అయిపోయాయండి. ఇక్కడైతే చాలా మంది అయితే ఎక్కువ ఎక్కువ మందిని పిలుచుకొని మేకపోతుని అవి వేసుకుని లైక్ ఒక పిక్నిక్ లాగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు.
ఇక్కడ నేనైతే నా షన్వితలతో అయితే ఇంకా ఆడుకుంటున్నానండి. అక్కడ అమ్మ వదిన అయితే వంట చేస్తున్నారు. ఇంకా నేను అప్పుడే జర్నీ చేసి వచ్చాను కదా, కొంచెం టైర్డ్గా అయితే అనిపించిందని ఇంకా వాళ్ళిద్దరు అయితే వంట అయితే చేస్తున్నారు. ఇక్కడైతే పిల్లలిద్దరూ చక్కగా ఆడుకుంటున్నారండి. పాపం కొంచెం అక్కడ అంతా బాగానే ఉంది కానీ వేడి ఎక్కువగా ఉందండి. ఇంకా పిల్లల దానికే చిరాకు చిరాకుగా అయితే కొంచెం ఏడుస్తున్నారు. ఇంకా నేనైతే అమ్మ వేడివేడిగా బిర్యానీ అయితే వండిందని ఇంకా కొంచెం బిర్యానీ తినేసి మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము.
టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. కొండపైకి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
ఫస్ట్ అయితే మేమందరం వెళ్ళిపోతున్నాము.
ఫస్ట్ అమ్మ డాడీ అయితే మమ్మల్ని వెళ్ళేసి వచ్చేయమన్నారు.
అమ్మ డాడీ అయితే తర్వాత అయితే వస్తాము, మీరు వెళ్ళేసి వచ్చేయండి అని చెప్పేసి వెళ్ళేసి వెళ్తున్నాము. ఆటో అయితే మాట్లాడుకుందాం అనుకున్నాము, బట్ ఈచ్ వన్ వచ్చేసి 60 రూపీస్ అడిగారు. పోన్లే సరదాగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి సరదాగా నడుచుకొని అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఫన్నీ మూమెంట్ అండి. ఇక్కడ తమ్ముడిని అయితే ఆ సిస్టర్ దగ్గర అయితే ఇరికించేశాను కావాలని. వాడిని జస్ట్ అలా ఫన్నీగా ఏడిపించడానికి లేండి. వాడిని ఏడిపిస్తే నా కొడుకు అంటే చాలా ఇష్టము. వాడు కొంచెమన్నా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే నా పెద్ద కొడుక్కి అలా టూటూని ఏడిపించడం అంటే చాలా ఇష్టం అండి. సో ఆ సిస్టర్ దగ్గర అయితే కొంచెం అయితే ఫన్నీగా అలా అయ్యింది. ఇంకా అలా కొండపైకి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే చాలా చల్లగా ఉంది, చుట్టూ చెట్లు ఉన్నాయి కదండి. కాకపోతే ఎక్కలేమండి బాబు స్టెప్స్, కానీ పర్లేదు అలా మాట్లాడుకుంటూ అయితే ఎక్కేసాము కొండపైకి అనేది. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే లైన్లో అయితే నుంచున్నామండి. టికెట్ ఏం తీసుకోలేదు, ఫ్రీ దర్శనమే. ఇక్కడ ఇంకా చుట్టూ అమ్మవారిని ఇంతకు ముందు అయితే కింద నుంచారు. గుడి ఏదో రీకన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నారు, రీమోడలింగ్ అని చెప్పేసి. ఇంకా అప్పుడైతే పెట్టారు, ఇప్పుడు లేదులేండి, పైకి తీసుకెళ్ళిపోయారు. ఫస్ట్ అయితే కిందన దర్శనం అయితే చేసేసుకుంటున్నాము. ఇక్కడ చూసారా జనాలు మొక్కులు మొక్కుకుంటారండి, గుండులు తీయించుకుంటారు. ఇక్కడ అన్ని డేస్ కూడా వస్తారండి. ఒక శనివారం అనుకుంటా రారు మేబీ, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. అదిగో చూసారా గుండ్లు కూడా అవన్నీ కూడా తీసుకుంటారు. చాలా ఫేమస్ అండి. ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మేమైతే ఫస్ట్ ప్రదర్శనలు అయితే చేసేస్తున్నాము గుడి ఈ టెంపుల్ చుట్టూ కూడా. ఇక్కడ కొన్ని చేసేసిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ అయితే ఇక్కడే ఇచ్చేసుకున్నాము. ఇచ్చుకున్న తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. చూసారా, ఇదిగో ఇలానే మొక్కుబళ్ళు అయితే మొక్కుకుంటారండి, తీర్చేసుకుంటారు. మొక్కులు మొక్కుకున్న వాటిని ఇలా పైకి వచ్చి అమ్మవారి చేత మొక్కును అయితే మొక్కించేసి మొక్కుబడి అనేది తీర్చుకుంటారు. ఇంకా అక్కడ అయిపోయాక మెయిన్ అమ్మవారిని కింద నుంచి అయితే పైకి అయితే పెట్టేశారు. గుడి కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఆ పైకి కూడా వెళ్ళామండి. అసలు టెంపుల్ అంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. కొత్తగా కట్టిన తర్వాత నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము.
లోపలంతా పాతదే, కాకపోతే కొన్ని కొన్ని చేంజెస్ చేసి చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. లోపలైతే చాలా బాగుంది. ఇంకా అలా మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఈ అమ్మవారి దయ వల్ల అయితే మాకైతే గర్భగుడిలో దర్శనం అయితే అయ్యిందండి. అంత బాగా అయ్యింది దర్శనం అయితే, చాలా బాగా అయిందండి. ఇంకా కాసేపు అయితే దర్శనం అయిపోయాక ఇక్కడ అందరం కూర్చొని సరదాగా అయితే మాట్లాడుకుంటున్నాము. మనం అయితే ఏ టెంపుల్కైనా సరే వెళ్ళినా సరే దర్శనం అయిపోయాక కాసేపు అలా కూర్చొని రావాలి, తప్పకుండా మర్చిపోకండి. అందరికీ తెలిసే ఉంటుంది, మేబీ ఎవరికైనా తెలియకపోతే నేను చెప్తున్నాను. మేమైతే ఇంకా అలా కాసేపు అయితే కూర్చొని అలా ఉన్నాము. ఇంక ఇక్కడ కొన్ని షాపింగ్ కాంప్లెక్సెస్ అయితే పెట్టారు. ఇంకా ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ అవి కొనుక్కుంటాం కదా అని ఆ షాపింగ్ కాంప్లెక్సెస్ అవి చూసుకొని వెళ్దామని ఇంకా అక్కడ కాసేపు కూర్చున్న తర్వాత లెగిసి అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇది చూసారా, గుడి చాలా కొండలకి దగ్గరలో ఉంటుందండి. మీకు నేను అదే చూపిస్తున్నాను. చూసారా, చుట్టూ రాళ్ళు రాళ్ళు, కానీ పైన అయితే చాలా చల్లగా ఉంది, కిందనైతే కొంచెం వేడిగా ఉంది, కానీ పైన అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా అందుకే వీళ్ళు ఇంకా ఎక్కువసేపు కూర్చుందామని చెప్పేసి ఇంకా అలా కూర్చొని ఉంటున్నారు. మా శాన్వి తల్లి బంగారు తల్లి అండి బాబు. అసలు నేను దీన్ని చాలా మిస్ అవుతాను, ఎప్పుడు కూడా నాకు దీంతో ఉండాలనిపెట్టదు. బట్ అన్ని రోజులు అలా ఉండలేం కదండి. ఇక్కడ అండి ఇంకోండి, ఇక్కడ చిన్న షాపింగ్ మాల్స్ ఉంటాయి, షాపింగ్ కాంప్లెక్సెస్. అక్కడ శాన్వికి అయితే బ్యాంగిల్స్, క్లిప్స్ అవి అయితే తీసుకుంటున్నాము. బట్ ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే క్యాష్ తీసుకొని వెళ్ళండి డెఫినెట్లీ. పాపం వీళ్ళు వ్యాపారం అంతా ఫోన్పే అక్కడ అస్సలు పనిచేయట్లేదండి. ఫోన్పే పని చేయలేకపోవడం వల్ల వీళ్ళ వ్యాపారం అంతా నష్టపోతున్నారు. ఇంకా అందరూ ఫోన్పే ఉంటుంది కదా, ఫోన్పే ఉంటుంది కదా అని వెళ్ళిపోతున్నారు. బట్ అక్కడ అస్సలు అవ్వదండి, సిగ్నల్ అనేదే లేదు. సిగ్నల్ లేక వచ్చిన కొనుక్కున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అమ్మే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అసలు ఫోన్పే ఎంత ట్రై చేసినా అయితే అవ్వట్లేదు. కానీ ఐటమ్స్ కూడా ఈ షాప్లో చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైసెస్ అనిపించినాయి. ఇంకా షాన్వికి బ్యాంగిల్స్, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాయి. ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంకా లోపలేనండి మొత్తం షాపింగ్ కాంప్లెక్సెస్ అవన్నీ కూడా లోపల టెంపుల్లోనే ఉండేలాగా అయితే డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఇంకా దర్శనం అన్నీ అయిపోయాక చిన్న షాపింగ్ కూడా అయిపోయాక బయటకు అయితే వచ్చేస్తున్నాము.
అమ్మవారి
అవి ఎయిరే పిల్లలకి అవి అత్తరేటి.
గాజులు కొన్నది నా సాన్వికి. అలా ఉండండి.
చింటూ కొండ ఎక్కిందా?
ఇక్కడికి ఇంకా అందరూ కూడా ఏదైనా వెహికల్స్ అవి కొనుక్కున్నప్పుడు పూజ చేయించుకోవడానికి అయితే వస్తారండి. అంత శక్తిగల అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గర అయితే చాలా పూజ చేసుకుంటే మన వెహికల్కి మనకి కూడా చాలా మంచిది. ఇంకా కొండ దిగేటప్పుడు అయితే మధ్యలో చిలక జ్యోతిష్యం అయితే చెప్తున్నారు. నేను కూడా చెప్పించుకుందాం అనుకున్నాను, బట్ మా వారు అయితే వద్దన్నారు. ఇంక ఇక్కడ అయితే అందరూ మేము వచ్చేసరికి అందరూ వండేసుకొని ఇంకా తినేస్తున్నారండి. ఇలా తింటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలాంటి ప్లేసెస్లో వండుకొని తినడం అనేది. ఈ తలుపులమ్మ లోవలో ఏ వంట వండినా కానీ ఎలా వండినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఇంకా మేము కూడా మా షెడ్కి అయితే వచ్చేసి ఇంకా మేము కూడా మేము వండుకున్న బిర్యానీ రైస్ కర్రీ అయితే తినేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మేము ఇలా రాజమండ్రి అయితే వచ్చేసామండి. అమ్మ వాళ్ళు అయితే అలా యలమంచిలి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇలా అయితే మా తలుపులమ్మ తల్లి లోవ దర్శనం అయితే ఇలా అయింది. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ కూడా నాకు ఎంతో యూజ్ఫుల్ అవుతుంది. Thank you for watching. Bye.